ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో నేడు భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. మంగళవారం కావడంతో భక్తుల రద్దీ పెద్దగా లేదు. ఇక తిరుమలలో నేడు రద్దీ విషయం నార్మల్గా ఉండడంతో భక్తుల రద్దీ పెద్దగా లేదని చెప్పొచ్చు. సహజంగా సోమవారం నుంచి గురువారం వరకు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగానే ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. శుక్ర, శని, ఆదివారంలో ఎక్కువ రద్దీ ఉంటుందని చెప్తున్నారు. 300 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కొనుగోలు చేసిన భక్తులకు స్వామివారి దర్శనం 2 గంటల సమయం పడుతుందని అధికారులు వెల్లడించారు. ఈరోజు వైకుంఠం కాంప్లెక్స్లోని 4 కంపార్ట్మెంట్లోనే భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి ఉన్నారు. సర్వదర్శనం క్యూ లైన్లోనూ టోకెన్లు లేకుండా ప్రవేశించిన భక్తులకు మాత్రం స్వామివారి దర్శనం 6 గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు వెల్లడించారు. నిన్న తిరుమల శ్రీవారిని 77,673 మంది భక్తులు దర్శించుకున్నారు. అందులో 30,607 మంది తలనీలాలను సమర్పించుకున్నారు. ఇక హుండీ ఆదాయం వచ్చేసి 4,10,00,000. ఇది అన్నమాట అప్డేట్. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే తిరుపతి వెళ్లే వారికి అలర్ట్, విజయవాడ, విశాఖ మీదుగా మరెన్నో స్పెషల్ ట్రైన్స్ అన్నమాట. ఇక సమ్మర్ హాలిడేస్లో తిరుపతి టూర్ ప్లాన్ చేస్తున్నారా? అయితే విశాఖపట్నం, విజయవాడ మీదుగా మరిన్ని ప్రత్యేక రైళ్లను ప్రకటించింది భారతీయ రైల్వే. శ్రీకాకుళం రోడ్, తిరుపతి మధ్య 4 సర్వీసులు ప్రకటించిందనమాట. రైల్ నెంబర్ వచ్చేసి 07440 తిరుపతి నుంచి శ్రీకాకుళం రోడ్డు వరకు మే 5, 12 తేదీల్లో అందుబాటులో ఉంటుంది. ఈ రైలు శనివారం రాత్రి 8:05 గంటలకు తిరుపతిలో బయలుదేరితే మరుసటి రోజు ఉదయం మధ్యాహ్నం 12:15 గంటలకు శ్రీకాకుళం రోడ్డు చేరుకుంటుంది. ఇక రైలు నెంబర్ వచ్చేసి 07441, 07441 శ్రీకాకుళం రోడ్ నుంచి తిరుపతి వరకు మే 6, 13 తేదీల్లో అందుబాటులో ఉంటుంది. ఈ రైలు సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు శ్రీకాకుళం రోడ్లో బయలుదేరితే మరుసటి రోజు ఉదయం 8:20 గంటలకు తిరుపతి చేరుకుంటుంది. ఇక మళ్ళీ తర్వాత Tirupati Srikakulam road, Srikakulam road Tirupati summer special trains దారిలో రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, బీరాల, తెనాలి, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, తుని, అనకాపల్లి, దువ్వాడ, పెందుర్తి, కొత్తవలస, విజయనగరము, చీపురుపల్లి రైల్వే స్టేషన్లో ఆగుతాయి అన్నమాట. ఇవి స్టేషన్కు సంబంధించిన విషయాలు. ఇక రైల్వే మరిన్ని రూట్లలో 8 స్పెషల్ ట్రైన్లను ప్రకటించింది. రైల్ నెంబర్ వచ్చేసి 07025 కాచిగూడ కాకినాడ టౌన్ రూట్లో మే 9న అందుబాటులో ఉంటుంది. రాత్రి 8:30 గంటలకు కాచిగూడలో బయలుదేరిన మరుసటి రోజు ఉదయం 8 గంటలకు కాకినాడ టౌన్ చేరుకుంటుంది. రైల్ నెంబర్ 07026 కాకినాడ టౌన్ కాచిగూడ మధ్య మే 10న అందుబాటులో ఉంటుంది. సాయంత్రం 5:10 గంటలకు కాచిగూడలో బయలుదేరితే మరుసటి రోజు తెల్లవారుజామున 4:50 గంటలకు కాచిగూడ చేరుకుంటుంది. రైల్ నెంబర్ వచ్చేసి 07487 నాందేడ్ కాకినాడ టౌన్ రూట్లో మే 13న అందుబాటులో ఉంటుంది. మధ్యాహ్నం 2:25 గంటలకు నాందేడ్లో బయలుదేరితే మరుసటి రోజే మధ్యాహ్నం 3:10 గంటలకు కాకినాడ టౌన్ చేరుకుంటుంది. రైల్ నెంబర్ వచ్చేసి C07488 Kakinada town Nanded రూట్లో మే 14న అందుబాటులో ఉంటుంది. సాయంత్రం 6:30 గంటలకు కాకినాడ టౌన్లో బయలుదేరితే మరుసటి రోజు తెల్లవారుజామున 5 గంటలకు నాందేడ్ చేరుకుంటుంది. ఇక రైల్ నెంబర్ వచ్చేసి 07175 హైదరాబాద్లో నర్సాపూర్ రూట్లో మే 11న అందుబాటులో ఉంటుంది. రాత్రి 11 గంటలకు హైదరాబాద్లో బయలుదేరితే మరుసటి రోజు ఉదయం 8:35 గంటలకు నర్సాపూర్ చేరుకుంటుంది. రైల్ నెంబర్ వచ్చేసి 07176 నర్సాపూర్ హైదరాబాద్ రూట్లో మే 13న అందుబాటులో ఉంటుంది. సాయంత్రం 6 గంటలకు నర్సాపూర్లో బయలుదేరితే మరుసటి రోజు తెల్లవారుజామున 5 గంటలకు హైదరాబాద్ చేరుకుంటుంది. రైల్ నెంబర్ వచ్చేసి 07271 సికింద్రాబాద్ కాకినాడల రూట్లో మే 10న అందుబాటులో ఉంటుంది. రాత్రి 9:20 గంటలకు సికింద్రాబాద్లో బయలుదేరితే మరుసటి రోజు 8 గంటలకు కాకినాడ టౌన్ చేరుకుంటుంది. రైల్ నెంబర్ వచ్చేసి 07272 కాకినాడ టౌన్ సికింద్రాబాద్ రూట్లోనే మే 11న అందుబాటులో ఉంటుంది. రాత్రి 9 గంటలకు కాకినాడ టౌన్లో బయలుదేరితే మరుసటి రోజు ఉదయం 8:30 గంటలకు సికింద్రాబాద్ చేరుకుంటుంది. ఇవి అన్నమాట. ఇవి తిరుపతికి సంబంధించిన అన్నిటికి సంబంధించిన వివరాలు అని చెప్పొచ్చు, రైల్వేకి సంబంధించిన వివరాలు అని చెప్పొచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.